శకున శాస్త్రాన్ని అనుసరించి కుక్క తన తలను అదే పనిగా నేలకేసి రాస్తుంటే అక్కడ ఏదో సంపద దాగి ఉందని అనుకోవచ్చు. ప్రయాణంలో ఉన్నప్పుడు కుక్క నోట్లో ఆహారంతో పరుగు తీస్తూ కనిపిస్తే త్వరలోనే అతడికి చాలా డబ్బు లభిస్తుందని ఈ శకునం అర్థం. అనారోగ్యంతో ఉన్న వ్యక్తి ముందు కుక్క తరచుగా తోకను లేదా గుండె భాగంలో కరుచుకుంటూ ఉంటే ఆ వ్యక్తి త్వరలో మరణిస్తాడని అర్థం. ఒక వ్యక్తి నడిచి వెళ్తున్నప్పుడు కుక్క అతడి ఎడమ వైపున వెంట నడిస్తే అతడికి అందమైన అమ్మాయి లేదా చాలా సంపద దొరుకుతుందని అర్థం. మరి అదే కుక్క కుడివైపు నడిస్తే ఇందుకు విరుద్ధ ఫలితాలు ఉంటాయి. అతడికి ఆర్థిక నష్టం జరగవచ్చు, అతడి సొమ్ము దొంగిలింపబడవచ్చు. కొన్ని కుక్కలు కలిసి ఒకే చోట మొరుగుతుంటే త్వరలో ఆ ప్రాంతంలో ఏదో పెద్ద విపత్తు జరగబోతోందని అర్థం. లేదా అక్కడ నివసించే మనుషుల మధ్య పెద్ద గొడవ కాబోతుందనేందుకు సూచన కావచ్చు. కుక్క మీ ఎడమకాలి మోకాలి వాసన చూస్తుంటే త్వరలోనే మీకు పెద్ద మొత్తంలో సంపద రాబోతుందని అర్థం. అదే కుడికాలు వాసన చూస్తుంటే భార్యాభర్తల మధ్య గొడవ జరగబోతుందని అర్థం. మరి ఎడమ మోకాలిపైన వాసన చూస్తుంటే కొత్త స్త్రీ సాంగత్యం లభించవచ్చు, లేదా ఒక మిత్రుడు శత్రువుగా మారే అవకాశం ఉంది. చెట్టు కింద నిలబడి కుక్క అదే పనిగా మొరుగుతుంటే ఈసారి వర్షాకాలంలో వర్షాలు ఎక్కువగా పడతాయని అర్థం. రైతు పొలం నుంచి తిరిగి వస్తూ కుడి భుజం మీద నాగలిని మోసుకు వస్తుంటే ఎడమవైపుగా అతడిని కుక్క అనుసరిస్తుంటే చాలా మంచి శకునంగా భావించాలి. ఈసారి అతడికి మంచి పంట పండుతుందని, చాలా లాభాలు వస్తాయని అర్థం. కుక్క దాని కుడికాలును అది నాకుతుంటే లేదా గీకుతుంటే మీకు త్వరలోనే ఇది మంచి జరగబోతుందని అర్థం. మీరు ప్రయాణానికి సిద్ధపడుతుంటే కుక్క మీ చెప్పులు ఎత్తుకుపోయినా లేదా వేరెవరిదో చెప్పు దొంగిలించి తెచ్చినా మీరు జాగ్రత్తగా ఉండాలని అర్థం. ఎందుకంటే మీ సొమ్ము దొంగతనానికి గురి కావచ్చు.